శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను నిత్య జీవితంలో తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే మనోస్థితిలో మనస్సు యందు నిలుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు మనం 9వ అధ్యాయం 13వ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో పరమాత్ముడు తన యొక్క తత్వాన్ని, రహస్యమైన తత్వాన్ని తెలియజేస్తున్నాడు. ఆ రహస్యమైన తత్వాన్ని తెలియటానికి తాను ఏ స్థితుల్లో ఉంటాడు, నిరాకార స్వరూపం ఏంటి, సాకార స్వరూపం ఏంటి, ఈ యొక్క ప్రకృతి యొక్క తత్వం ఏంటి, ఎవరు ఆయన్ని అంటే పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకోగలుగుతారు, ఆ తెలుసుకున్న వారు ఎలా జీవించగలిగి ఉంటారు అని చెప్తూనే తన యొక్క దివ్య చైతన్యం గురించి మనకి నిన్న శ్లోకంలో ఏం చెప్పారు, ఎటువంటి వారు మనని తెలుసుకోగలుగుతారు అంటే కామ్యకర్మలు అంటే వ్యర్థమైన ఆశలు కలిగిన వారు, నిరంతరం సహజమైన కామ్యమైన కోరికల కోసం పనులు చేసుకునేవారు, అలాగే మనస్సు చంచలం కలిగి ఉన్నవారు. సో వీళ్ళందరూ పరమాత్మని చూడలేరు అని చెప్తూనే ఎవరు చూడగలుగుతారో కూడా ఈ రోజు చెప్తున్నారు. మీకు అంతకు ముందు కూడా దివ్య జ్ఞాన అంటే జ్ఞాన విజ్ఞాన యోగంలో కూడా పరమాత్ముడు మనకి ఈ విషయాన్ని తెలియచేసి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఇంకొక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఏం చెప్తున్నారో, ఏమి ఉపదేశిస్తున్నారో తెలుసుకునే ముందు ముందు శ్లోకాన్ని ఒకసారి పట్టించుకుందాం. ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసః జ్ఞాత్వా భూతాదిమవ్యయం. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏమంటున్నారు? ఓ పార్థ, దైవీ ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములైతేనే నన్ను సకల ప్రాణులయందు మూల కారణమగును అని, అవ్యయమగును అని, అంటే అక్షర స్వరూపముగాను నిశ్చలమైన నిరంతరమైన నన్నే భజించుతూ ఉందురు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ దైవీ ప్రకృతిని ఆశ్రయించిన వారు అని చెప్పారు. ఈ ఒక్క విషయాన్ని మనం చాలా విషయాల్లో మనం విశ్లేషించుకోవచ్చు. మీకు అంతకు ముందు 2-3 శ్లోకాల్లో పరమాత్ముడు చెప్తున్నారు, భౌతిక ప్రపంచం ఏదైతే కనిపిస్తుందో ఇది పరమాత్ముని యొక్క శక్తుల్లో ఒకటి అని చెప్పారు. ఇదే పరమాత్ముని యొక్క శక్తి అని చెప్పాల, అందరూ గ్రహించాలి ఇది. అంటే ఈ భూమి మీద ఉన్న పుట్టుక, మరణము, లేదా ఇక్కడ ఉన్న జీవులు, ఇక్కడ ఉన్న సకల సృష్టి పరమాత్ముని యొక్క సృష్టిలో ఒక భాగం.
అంతే. సో అలాంటి అనేకమైన సృష్టి లేదా ప్రపంచాలు లేదా విశ్వాలు, ఇక మీకు చెప్పాలి అనుకుంటే మనకి గ్యాలక్సీ ఉంది, భూమి లాంటి వాళ్ళు ఎన్నో ప్లానెట్స్, ఎన్నో గ్రహాలు ఉన్నాయని చెప్తున్నాం. ఇవన్నీ ఆయన యొక్క అనుగ్రహంతోనే జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు? సో దైవీ ప్రకృతి అన్నారు. అసలు ప్రకృతి మనకి అంతకు ముందు మనం వివరించి చెప్పుకున్నాం, పరా ప్రకృతి, అపరా ప్రకృతి. అంటే ఏదైతే మనం భౌతిక ప్రపంచాన్ని చూస్తున్నామో అది అపరా ప్రకృతి అని. పరమాత్ముడు మూలతత్వం కాబట్టి ఆయన పరా ప్రకృతి అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ అపరా ప్రకృతిలో అంటే మనం ఇక్కడ ఉన్న ప్రపంచంలో అంటే మనం పుడుతూ ఉంటాం, చస్తూ ఉంటాం అన్నమాట. ఇలా కదిలే ప్రపంచంలో దైవీ ప్రకృతిని చూడగలిగిన వాళ్ళు, అంటే ఈ సృష్టికి మూలం పరమాత్ముడే అని చూడగలిగిన వాళ్ళు మాత్రమే ఏం చేస్తారు? ప్రతి ప్రాణిలోనూ పరమాత్ముని చూస్తారు. అలాగే నిశ్చలమైన మనస్సుతో నిరంతరము పరమాత్మునియే ధ్యానిస్తూ ఉంటారు, భజిస్తూ ఉంటారు అని చెప్పారు. అసలు దైవీ ప్రకృతి అంటే ఏంటి? ఇది తెలుసుకుంటే మనకి ఇవన్నీ ఇంకా క్లియర్ గా వస్తుంది. చూడండి, పరమాత్ముడికి మనం ఈ భూమి మీద మూడు రకాల తత్వస్థితిలో పరమాత్ముని చూడగలుగుతాం. ఏం ఆ మూడు రకాల తత్వస్థితులు అంటే, ఒకటి సగుణ రూప తత్వం. అంటే ఇప్పుడు అవతారాలలో రాముని వారిగా, లేకపోతే కృష్ణుని వారిగా, లేకపోతే నరసింహస్వామిగా, లేకపోతే వామన అవతారంలో, లేదా కలియుగ వెంకటేశ్వరుడిగా, ఇలా శ్రీపాద వల్లభునిగా. సో వీళ్ళందరూ అవతార స్వరూపములుగా సగుణ రూపంలో మనకి అందరూ చూసినా చూడకపోయినా ఏ ఒక్కరో చూసి ఉంటారు, అలా కనిపించే ఒక రూపం. అలా నిరాకార స్వరూపం అంటే ఆయనకి ఆకారమే లేదు, ప్రకృతిలో ఉన్న సహజమైన ఏమంటారు విద్యుత్ తరంగముల స్థితిలో, కాంతి స్థితిలో, శబ్ద స్థితిలో, ఇలా అన్ని స్థితుల్లోనూ పరమాత్మ తత్వం నిమిడి. ఈ రెండు తత్వాలు సాకారము, నిరాకారం. అలాగే ఈ రెండు తత్వాలు కలిపి ఒక స్థితిలో కనిపిస్తుంటాడు పరమాత్మ. అది ఏ యోగమాయా స్థితి అంటాం. అంటే ఈ ప్రపంచ స్థితిలో కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ మూడు స్థితులను ఏకం చేస్తూ ఒకేలాగా చూడగలిగే స్థితినే దైవీ ప్రకృతి స్థితి అంటాం.
అంటే ఏంటి? ఇప్పుడు మీరు ప్రతి దేవతని చూడండి. ఇప్పుడు అమ్మ పార్వతీదేవిని చూస్తాము, అవునా? సరస్వతీదేవిని చూస్తాము, లేకపోతే గంగాదేవి అంటాము, సీతాదేవి అంటాము, రుక్మిణీదేవి అంటాము, లక్ష్మీదేవి అంటాం. ఇలా మన అనేక రూపాలలో దైవీ మూర్తులను చూస్తూ ఉంటాం. వీళ్ళందరూ సాకార నిరాకార స్వరూప స్థితిలో, మాయ స్థితిలో కలిగి ఉంటారు. వీటి అన్నిటికీ భిన్నమైన స్థితిలో ఒక దేవత ఉంటుంది, రాధ. రాధాదేవియే దైవీ ప్రకృతి. అంటే ఈ ప్రపంచంలో నిరంతరం దివ్య ప్రేమ జ్ఞాన స్వరూపాన్ని చూడగలిగిన వాళ్ళు మాత్రమే దైవీ ప్రకృతిని చూడగలుగుతారు. దివ్య ప్రేమ జ్ఞాన స్వరూపం. రాధాదేవి అపారమైన జ్ఞానం కలిగినది. ఆమె చాలా ప్రేమతో ఉంది. అంటే ఇప్పుడు ఈ మాట చెప్పంగానే అందరూ ఏమండి, దుర్గాదేవి కాదా, భువనేశ్వరి దేవి కాదా, లేకపోతే బాలా త్రిపుర సుందరి కాదా, చిన్నమస్తా కాదా, భైరవి కాదా, త్రిపుర భైరవి కాదా అంటూ మనం దశమహావిద్యల్లోనే అమ్మవారి యొక్క శక్తులను లేదా శ్రీచక్ర ఉపాసన చేస్తూ ఉన్నవారి అమ్మవారి కామేశ్వరి కామేశ్వర కామేశ్వరి స్వరూపమైన బిందు స్వరూపాన్ని, లేదా క్లీంకార కామేశ్వరి కామపీఠాధికారి అయిన క్లీంకార స్వరూపిణి, ఇలాగ అమ్మవారి గురించి అడుగుతుంటారు. ఈ స్థితులన్నిటినీ మనం భౌతిక ప్రకృతిలో మనకి అండగా ఉండడానికి వచ్చిన దైవీ శక్తులు బాగా గుర్తుపెట్టుకోండి, అవునా? ఇవన్నీ మీరు చూడండి, ఎవరండి నిజంగానే కాళీమాత మీద ప్రేమ ఉండి చేసేవాళ్ళు? కాళిదాసుకి జ్ఞానం ఇచ్చింది కాబట్టి కాళీని ఉపాసిస్తే జ్ఞానం వస్తుంది. కాలభైరవుణ్ణి ఉపాసిస్తే రక్షణ వస్తుంది, డబ్బు వస్తుంది, కోరికలు వస్తూ ఉంటాయి, కోరికలు తీరుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే మృత్యువుని జయించగలుగుతాం కాబట్టి భైరవ ఉపాసన చేస్తూ ఉంటారు. లేదు దశమహావిద్యల్లో ఏ తంత్రమో, ఏ యంత్రమో, ఏ మంత్రమో, ఏ సిద్ధియో, ఏ కోరిక కోసమో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. మీరు గమనించండి, విఘ్నాలు పోగొడతారని విఘ్నేశ్వరిని పూజిస్తూ ఉంటారు, అవునా? అర్ధనారీశ్వర తత్వంగా కుటుంబం యొక్క సౌఖ్యం కోసం అర్ధనారీశ్వరిని పూజిస్తూ ఉంటారు. ఈ సాకార నిరాకార స్వరూప స్థితుల్లో నీ యొక్క భౌతిక ప్రపంచంలో ఉన్న సహజ జీవుని యొక్క కోరికలు తీర్చి ఉత్తమమైన స్థితుల్లో పొందడానికి ఉపయోగపడే దైవశక్తులు ఇవన్నీ. అవే రాధమ్మ. వీళ్ళందరూ ఎవరు అంటే రాధాదేవి అని చెప్తారు, లేదా వీళ్ళందరూ ఎవరంటే మూల ప్రకృతి అని చెప్తారు. సో ఆ మూల ప్రకృతి ఏం చేస్తుందంటే ఇలా విభజించి ఇంకా క్లియర్గా చెప్పుకుందాం చూడండి. మన ఇంట్లో తండ్రి, అన్న, కొడుకు, బావ, అలాగే ఇలాగా చాలా మంది ఉంటారు. అందరినీ ఏమంటారు? మగవారు అంటారు. అవునా? అమ్మ, అమ్మమ్మ, లేకపోతే చెల్లి, భార్య, లేక తోడుకోడలు, ఆడపడుచు, ఇట్లా వీళ్ళందరినీ ఏమంటారు? స్త్రీ అని అంటారు, లేదా ఆడవారు అని అంటారు. సో అలాగే ఇప్పుడు తల్లి చేసే పంచే ప్రేమ తల్లి పంచుతుంది, భార్య పంచే ప్రేమ భార్య పంచుతుంది, ఒక చెల్లిగా సహజంగా తోడు ఉండేలాగా చెల్లి ఇస్తుంది, ఒక కూతురుగా అల్లరిగా ప్రేమను అందించే ఒక వీళ్ళు అందరూ ఆడవాళ్లే కదా, కానీ అందరూ భిన్నమైన స్థితుల్లో మనకి శక్తిని లేదా అవసరాలని ప్రేమని పంచుతూ ఉంటారు. అలానే దైవం కూడా ఏం చేస్తారు, మనందరికీ అన్ని అందించడానికి అనేక రూపాలలో తీసుకొస్తూ ఉంది. అలా రూపాలు, కానీ ఈ అన్ని రూపాలకి మూల స్వరూపం ఒకటే. ఆ స్వరూపం యొక్క ప్రకృతి ఎలా ఉంటుంది అంటే ప్రేమ, జ్ఞానం, ఈ రెండు. అందుకనే దివ్య ప్రేమ జ్ఞాన స్వరూపమైన దైవీ ప్రకృతిని చూడండి అని చెప్తారు. ఈ దైవీ ప్రకృతిని చూసిన వారు మాత్రమే పరమాత్మని పొందగలుగుతారు అని చెప్తారు. ఎందుకని రాధాదేవి ఉన్నది ఎందుకు అంటే కృష్ణయ్య కోసమే. జీవుడు తన ప్రయాణం చేస్తుంది ఎందుకు అంటే పరమాత్ముని చేరుకోవడం కోసమే. అర్థమైందా? రాధాదేవి ఉన్నది కృష్ణయ్య కోసమే. అలాగే జీవుడు తన ప్రయాణం జన్మలు ఎందుకు ఎత్తుతున్నాడంటే పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకుని ఆ స్థితిని పరమాత్మని పొందడాని కోసమే అని కనుక అవగాహన తెలిసి ఉంటే నువ్వు ఏం చేస్తున్నావు, నీ జీవిత లక్ష్యం ఏంటి అంటే నేను పలానా పొజిషన్కి వెళ్ళాలి, ఇక ఇంత డబ్బులు సంపాదించాలి, నాకు ఈ ప్రాపంచిక విషయాలని ఏమాత్రము కోరుకోరు, అవి మీ లక్ష్యముగా ఎన్నడూ ఉండవు. అర్థమైందా? అవి మీ లక్ష్యముగా ఎన్నడూ ఉండవు. మరి అవన్నీ చేయకపోతే ఎలా అండి, మనం భూమి మీద పుడుతున్నామా? జరుగుతూనే ఉంటాయి. మీకు ఒక కథ చెప్తాను చూడండి, ఇప్పుడు మీకు అప్పుడు అర్థం అవుతుంది దైవీ ప్రకృతిని ఆశ్రయించిన వాళ్ళు ఎలా ఉంటారు అని. ఒకరోజు నారదుడు విష్ణులోకం నుండి గోలోకం వెళ్ళాడు. గోలోకం వెళ్ళినప్పుడు అక్కడ గోలోకంలో ఆయనకు ఒక శాపం వచ్చింది. ఏంటంటే నువ్వు నరకానికి వెళ్తావు అని చెప్పారు. ఆయన గబగబాగా పరిగెట్టుకుంటూ వచ్చి నారాయణ దగ్గరికి వచ్చి, నారాయణ నారాయణ నరకం ఎక్కడ ఉంది, నాకు ఇలా శాపం చాలా బాధపడిపోతూ ఉంటే నరకం ఎక్కడుంది, నరకం ఎక్కడుంది అని అడుగుతారు. అడిగితే ఆయన అప్పుడు నా విష్ణుమూర్తి ఏం చేస్తారు, ఒక పెద్దగా మ్యాప్, అంటే మనకి మనం అనుకున్నట్టుగా ఆ భూగోళంలో ఉన్నవన్నీ గీసి, ఇదిగో నరకం ఇక్కడ ఉంటుంది అంటే, ఆహా అవునా ఇక్కడ ఉంటుందా, ఆ చూపించంగానే వెంటనే నారదుల వారు వెళ్ళి ఆ నరకంలో పడిపోతారు. అంటే ఇదిగో స్వర్గం, ఇదిగో భూమి, ఇలా అన్ని చూపిస్తూ నరకాన్ని కూడా చూపిస్తారనమాట. వెంటనే వెళ్ళి ఏం చేస్తారు, నరకంలో పడిపోతారు. పడిపోయి అక్కడ నరకాన్ని ఆ శాపం అంటే ఆయనకున్న స్థితిని మొత్తం అనుభవించేస్తాడు. అనుభవించిన తర్వాత ఆయన మళ్ళీ వైకుంఠానికి వస్తాడు. వైకుంఠానికి రాగానే విష్ణుమూర్తి అడుగుతారు, నారద నరకం ఎలా ఉంటుంది అని అడుగుతారు. అప్పుడు నారదులు ఇలా అంటారనమాట, స్వామి మీరు తెలిసి అడుగుతున్నారా తెలియక అడుగుతున్నారా? మీరే స్వర్గాన్ని సృష్టించారు, మీరే అన్ని సృష్టించారు, నరకాన్ని కూడా మీరే సృష్టించారు కదా. నా బాధ అక్కడ చాలా తీవ్రంగా ఉంది, నేను ఒప్పుకుంటాను. కానీ ఎలా ఉంది అంటే అది నువ్వు సృష్టించిందే కదా అయ్యా, నాకు నువ్వు కనిపించావు తప్ప నరకం కనిపించలేదు అంటట. అర్థమైందా? ఇప్పుడు భూమి మీద కష్టం వచ్చినప్పుడు ఎవరు కనిపిస్తారు మనకి? అదే కనుక మీకు ఆనందం వచ్చినప్పుడు ఎవరు కనిపిస్తారు? రెండిట్లోనూ పరమాత్ముడు ఉన్నాడని ఆయన్నే చూడగలిగే శక్తి ఎవరికి ఉంటుంది? ఆ శక్తిని దైవీ ప్రకృతి అంటే ఆయనకి జ్ఞానం ఉంది కదా, అంటే సృష్టి ఎలా జరుగుతుందో తెలుసు, ఏ లోకం ఎలా నారదుల వారేం సామాన్యులు కదా, అన్ని లోకాలు తిరిగి వస్తారు కదా, ఆయనకి ఏ లోకం ఎలా ఉంటుందో తెలుసు. ఇంకా చెప్పాలంటే అసలు నారదుల వారు ఉపదేశిస్తే మంత్రం ఇంకా వాళ్ళ జన్మ తిరిగేలేదు. ఎందుకని? సనత్ కుమారుల వారికి, ప్రహ్లాదునికి, ధ్రువునికి, ఇలా గొప్ప గొప్ప భక్తులకి అందరికీ నారదులు వారే ఉపదేశించారు. వాళ్ళు శాశ్వతంగా ఉత్తమమైన లోకాల్లో ఆనందంగా ఉంటున్నారు. ధ్రువలోకం ఇప్పటికీ శాశ్వతంగా ఉంది, ప్రహ్లాదులు అలాగే ఉన్నారు. అర్థమైందా? సో అలాంటి నారదుల వారు అవునా ప్రకృతిని ఎలా చూసారో చెప్పండి? నరకంలో ఉన్న నారాయణ చూసారు, ఆయన బాధ ఉంది, నరకంలో నా బాధ చాలా తీవ్రంగానే ఉందని చెప్తూనే, కానీ అది సృష్టించింది నువ్వే కదా అని అన్నారు. కానీ మనము ఒక కష్టం వచ్చినప్పుడు ఈ కష్టం ఎలా దాటిపోతుంది అని మనం ఆలోచిస్తాం. కానీ విషయం ఏంటంటే అది దాటిపోయాల్సిన సమయానికి దాటిపోతుంది. ఎందుకని కాలం నిలకడగా ఉండదు.
పగలు రాత్రి ఎలా అయితే గడుస్తుందో కష్టం కూడా దాటిపోతుందనే మనస్థైర్యం కలిగి ఉంటుంది దైవీ. మహాజ్ఞాని కదా, ఆయనకి ప్రేమ ఉంది. ఎటువంటి ప్రేమ? నిస్వార్థంగా. నేను నారాయణ భక్తుణ్ణి, నిరంతరం నారాయణ నారాయణ అంటున్నాను కాబట్టి నేను స్వర్గంలోనే ఉండాలి, లేదా నేను వైకుంఠంలోనే ఉండాలని ఆయన ఏం అనుకోలే. ఎందుకని? ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఆయనదే, ఆయనది కానిది ఎవరైనా ఉందా? లేదు. కాబట్టి అప్పుడు నరకంలో ఉంటే ఏంటి, స్వర్గంలో ఉంటే ఏంటి, లేకపోతే వైకుంఠంలో ఉంటే ఏంటి, కైలాసంలో ఉంటే ఏంటి, గోలోకంలో ఉంటే ఏంటి, శాపం వస్తే ఏంటి, లేకపోతే వరం వస్తే ఏంటి? ఆయనకి శాపానికే భయపడలేదు. అది దివ్య ప్రేమ ప్రకృతి. అది ఎక్కడ ఉందండి ఇప్పుడు చెప్పండి? మనలో ఉంది, బయట ఎక్కడా లేదు. సో మనలో ఉంది. ప్రకృతి అంటే పంచభూతాత్మకమైన ఈ శరీరంలో భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఈ తత్వాలు సమపాళలలో ఉంటూ సమస్థితిలో ఉంటూ ఉండడమే. అలలు వచ్చినప్పుడు అలలు వస్తాయి, ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటాం. ఏ ఋతువుకి తగినట్టుగా ఆ ఋతువు యొక్క ప్రకృతి మారుతూ ఉంటుంది. దానికి నాకు సంబంధం ఏంటి? రోగం వస్తే రోగం వస్తుంది, పోతుంది కదా. అది ఎందుకు వచ్చిందో ఎందుకు పోతుందో నేనెందుకు ఆలోచించాలా? నా ధర్మం ఏంటి ఇక్కడ? నా ప్రకృతి, నేను కనుక దివ్య ప్రకృతిని తెలిసిన వాడిని అయితే అప్పుడు ఏం చేస్తాను? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అదే కదా నేను చేయాల్సింది. కానీ అందరూ ఏం చేస్తారు? ఈ రోగం పోవాలని ఆశ్రయిస్తారు, దానికోసం తపస్సు చేస్తారు, దానికోసం సంకల్పాలు పెట్టుకుంటారు, దానికోసం ఆ సంకల్పాలు తీరడానికి అనే ఆ రూపాలలో దైవశక్తి వచ్చి నీకు సహాయం చేస్తుంది. అవునా? కానీ దివ్య ప్రేమ జ్ఞానం కలిగిన వాళ్ళు ఇవన్నీ సహజ లోకారీత్యాలో జరుగుతూ ఉన్నవే కాబట్టి వీటన్నిటిలోనూ పరమాత్ముడు ఉన్నాడు అంటే ఈ కష్టము కానీ సుఖము కానీ వరము కానీ శాపము కానీ నిన్ను తాకవు. అంటే నిన్ను తాకవు అంటే నీ లోపలున్న మనస్సు యొక్క దైవ ప్రకృతి చలింప చేయవు. ఎలాగా?
ఇది తెలియచేయడానికి రాధాదేవి కృష్ణ పరమాత్ములు దూరంగా ఉన్నారు. రాధాదేవి కృష్ణ పరమాత్ములు రాధాదేవిని వివాహం ఆడిందే మొట్టమొదటిగా కృష్ణ పరమాత్ముడు, అవునా? ఆమెను వివాహం చేసుకున్నారు. తరువాత ఆయన యొక్క మధుర వెళ్ళడం, ఆయన యొక్క ప్రణాళికలో ఆయన దూరంగా ఉన్న రాధ యొక్క ప్రేమ కానీ జ్ఞానము కానీ రెండు కలిపి నిరంతరము కృష్ణుని యొక్క తత్వం మీదే కేంద్రీకృతమైంది. పక్కన లేరు కదా అని చెప్పి ఆయన కృష్ణ పరమాత్మని మరిచిందే లేదు ఆమె. ఆమె నిరంతరం కృష్ణునితోనే ఉంది. అందుకనే కృష్ణుడు నిరంతరం రాధ యొక్క అనుభవాన్ని పొందుతూనే ఉన్నాడు. అందుకే ఆమె పుట్టిన సమయం అంటే సర్వసాధారణంగా 4:30కి, ఉదయాన్నే 4:30 సమయంలో రాధాదేవి పుట్టిన. అందుకని ఆ సమయంలో కృష్ణ పరమాత్ముడు తాను రాధా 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 అని జపం చేస్తూ ఉంటాడు. ఒకసారి ప్రతిసారి ఎంత ఉన్న ఉదయాన్నే లేచి కృష్ణ పరమాత్ముడు ఏం చేస్తున్నాడు అని చెప్పి అందరు రాణులు అంటే అందరి దగ్గర ఒకే స్థితిలో అన్ని రూపాలలో అందరి దగ్గర ఉండేవాడు కృష్ణ పరమాత్ముడు. అంతే కదండి. పరమాత్మ అన్న తర్వాత అందరి దగ్గర ఉంటారు, మీ దగ్గర ఉంటారు, మా దగ్గర ఉంటారు. మరి మాకు కనిపించట్లేదంటే చూసే అర్హత మీకు లేదు, అటువంటి స్థితిని మీరు సంపాదించుకోలేదు అంతే. చూడగలిగితే మీ పక్కన ఉంటాడు అంతే. సో అలాగా వీళ్ళందరికీ అనుమానం వచ్చేసి ఉదయాన్నే లేచి ఏం చేస్తున్నారంటే వెళ్ళి ఒక తులసి చెట్టు దగ్గర కింద కూర్చొని ఆయన రాధాదేవి జపం చేస్తున్నారట. అలా ఉంటుంది. అంటే జీవాత్మ పరమాత్మని, పరమాత్మ జీవాత్మని నిరంతరం స్మరించుకుంటూ ఆ స్థితిలోనే తన కర్తవ్యాలను తాను చేసుకుంటూ సహజమైన ప్రయాణం చేయగలిగే ఏ ప్రకృతిని కనుక మనం అలవాటు చేసుకోగలిగితే అది ఏ దివ్య ప్రకృతి. కానీ మన ఒకళ్ళు తిట్టంగానే దేవుడు అనేవాడంటే ఇలాంటి కష్టం వస్తుందా, ఎన్ని పూజలు చేశాను, ఎన్ని వ్రతాలు చేశాను, ఎన్ని నోములు నోచాను, ఎంత మందికి నేను ఆ చీర పసుపు కుంకుమ పెట్టాను, ఎంతమంది కాళ్ళు కడిగి పసుపు రాశాను, అది ఎంత డబ్బులు ఇచ్చాను, ఎంత అన్నదానం చేశాను, దేవుడు అనేవాడు ఉన్నాడా, ఈ కష్టం ఎందుకు ఇచ్చాడు అని వేస్తారా ప్రశ్న? అంటే మీరు ఇంకా ఆ దైవీ ప్రకృతిని తెలుసుకోలేదని అర్థం కదా. సో అప్పుడు నిజమైన పరమాత్మ చైతన్యం పూర్తిగా అర్థం కాలేదనే కదా. సో అప్పుడు ఏం చేస్తున్నాం, వాటిని భరించలేని స్థితిలో ఈ వేరు రూపంలో పరమాత్మని కొలుస్తూ ఉన్నాం. ఆయన ఆ రూపంలో వచ్చి నీ కోరికలు తీర్చు, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలని నువ్వు అడిగావనుకో, అది ఏదో ఒక రూపంలో నీకు ఇస్తుంది.
ఆ ఇచ్చింది నిలబెట్టుకోవడం, నిలబెట్టుకోకపోవడం, లేకపోతే దాన్ని పొందడం, దాన్ని పొందకపోవడం అది నీ చేతుల్లో. లేదా అది ఇచ్చినట్టే ఇచ్చి దానివల్ల నీకు కలిగే బాధనేంటో చూపించేసి దాన్ని తీసి పక్కన పెట్టేస్తాడు. నీకు బాగా బాధ కలుగుతుందేమోనని భయమేసి. సో, అనేక స్థితులుంటాయి. మనకి ఏది ఉన్నా లేకపోయినా పరమాత్ముడైతే ఉన్నాడు. ఆ దివ్య ప్రకృతిని కనుక తెలుసుకోగలిగితే అన్నిట్లోనూ దైవమే. కష్టంలోనూ దైవం కనిపిస్తాడు, నష్టంలోనూ దైవం కనిపిస్తాడు, లాభంలోనూ దైవం కనిపిస్తాడు, రోగంలోనూ దైవం కనిపిస్తాడు, బిడ్డలోనూ దైవం కనిపిస్తాడు, భర్తలోనూ దైవం కనిపిస్తాడు, ద్వేషించే వారిలోనూ దైవం కనిపిస్తాడు, ప్రేమించే వారిలోనూ దైవం కనిపిస్తాడు, ప్రకృతిలోనూ దైవం కనిపిస్తాడు. అసలు కనిపించని స్థితి ఎక్కడ? ఆ కనిపించట్లేదంటే నువ్వు ఇంకా తెలుసుకోలేదని అర్థం. కనిపిస్తున్నారు అని భ్రమలో ఉంటే మళ్ళీ వాస్తవంగా నీ యొక్క మాట మధురం కాకుండా, నీ చేత సరి అయినది కాకుండా ఉన్నావు అంటే నువ్వు ఇంకా నటిస్తున్నావని అర్థం. ఇవన్నీ నీ యొక్క సహజమైన ప్రయాణాన్ని మార్చుకుంటూ ఉత్తమం వైపు తీసుకువెళ్తూ ఉన్నప్పుడు నువ్వు నిజమైన దైవీ ప్రకృతిని చూడగలుగుతావు. అందుకనే బ్రహ్మవైవర్త పురాణంలో చెప్తూ ఉంటారు రాధాదేవి గురించి. సీత, రుక్మిణి, మా నీవే లక్ష్మి రూపంలో ఉన్నావు, నీవే రుక్మిణి రూపంలో ఉన్నావు, నీవే సీత రూపంలో ఉన్నావు, నీవే అష్టభార్యల రూపంలో ఉన్నావు, నీవే 16,000 భార్యల రూపంలో ఉన్నావు, నీవే సర్వత్రా ఉన్నావు తల్లి. ఆ నిన్ను నిరంతరము ప్రేమిస్తూ జ్ఞానించే ఆ పరమాత్మ చైతన్యాన్ని తెలుసుకోవడానికి నాయందు కృప చూపించు తల్లి అని చెప్పి ప్రార్థిస్తూ ఉంటారట రాధాదేవిని. సో అటువంటి దివ్యమైన ప్రేమ జ్ఞానం, జ్ఞానంతో, ఎందుకని జ్ఞానం అక్షర స్వరూపం. ఇప్పుడు నువ్వు మాట్లాడే ప్రతి మాటలో ప్రతి అక్షరంలో పరమాత్ముడు ఉన్నాడు. మరి నువ్వు ఆ పరమాత్మ చైతన్యాన్ని, ఆ అక్షరాన్ని ఎలా యూజ్ చేస్తున్నావు? ఒకరిని తిడతానికి యూజ్ చేస్తున్నావు. అప్పుడు ఇంకొకళ్ళు యూజ్ చేసేది కూడా పరమాత్మని చైతన్యం. వాళ్ళు తిట్టినప్పుడు నువ్వు అనుభవించాలి, నువ్వు తిట్టినప్పుడు వాళ్ళు అనుభవించాలి. అసలు తిట్టకుండానే ఉంటేను, మధురంగా మాట్లాడుతూ ఉంటేను, అధరం మధురం. సో ఎప్పుడైతే మధురాతి మధురంగా నీ యొక్క మాట వైఖరి రూపంలో బయటికి వస్తూ ఉంటుందో అప్పుడు సకల పరమాత్మ చైతన్యాన్ని తెలుసుకోగలుగుతాం. సో దివ్య ప్రకృతిని మనలో చూడగలిగేటువంటి అనంతమైన నిస్వార్థమైన, వాళ్ళు ఏమి ఇచ్చారు ఏమి ఇవ్వలేదు అనుకుంటే నిరంతరం ప్రేమించగలిగే తత్వం కలిగి ఉన్నప్పుడు అప్పుడు నీకు జ్ఞానం కనుక జోడించుకోగలిగితే ఆ దివ్య ప్రేమ జ్ఞానమే దివ్య ప్రకృతిని చూడడానికి నీకు సహాయం అవుతుంది. ఆ దివ్య ప్రకృతిని గనక నువ్వు చూడగలిగిన వాళ్ళు నిరంతరము పరమాత్మని పొందే స్థితిలో ముందుకు వెళ్తూ ఉంటారు అని చెప్పారనమాట. సో ఇప్పుడు మనకి ఏం కావాలి?
ఏం సాధన చేయాలి? తల్లిదండ్రులను కానీ, అత్తమామల్ని కానీ, భర్తల్ని కానీ, పిల్లల్ని కానీ, స్నేహితుల్ని కానీ, సమాజాన్ని కానీ ఎవరినైనా ఏమి ఆశించకుండా ప్రేమించగలిగే ఒక శక్తి కావాలి. ఎందుకు ప్రేమిస్తున్నాము అంటే అందరిలో పరమాత్ముడు ఉన్నాడనే జ్ఞానాన్ని ఆచరించగలిగే శక్తి కావాలి. అది వివేకంగా మారినప్పుడు ఏమవుతుంది? ఈ వివేకం నీకు ఎదుటి వారిలో దైవాన్ని చూపించడానికి, ఎదుటి వారిలో ఉన్న దైవతత్వాన్ని నిరంతరం ఆరాధించడానికి, ప్రేమించడానికి సహాయపడుతుంది. అప్పుడు ఏ కష్టము నిన్ను పరమాత్మని దూరం చేయదు. కాబట్టి అది కష్టమే అనిపించదు. కాబట్టి జీవితం ఆనందమయం అవుతుంది. చెప్పినంత ఈజీ కాదు కదా. చెప్పడం ఈజీ, రాయడం కొంచెం కష్టం. కానీ రాసినట్టు జీవించడం ఇంకా కష్టం. అవునా? కాబట్టి అటువంటి సాధన చేసుకుంటూ కనుక మనం వెళ్తే మనలోనూ అటువంటి దివ్య ప్రేమ చైతన్యం ఉంది. ఎందుకంటే మనం కూడా అవే అంశాలు కదా. సో కాబట్టి ఆ చైతన్యం మనకి ఎప్పుడూ తోడుగా నిలబడుతుంది అని అర్థం చేసుకోవాలి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణ.